రెండు దుంగలైనా కలిపి ఒక చెట్టు అనుకుంటే ఈ 6 సంవత్సరాల్లో, 5-6 సంవత్సరాల్లో 1,30,000 ఎర్రచందనం చెట్లు అడ్డగోలుగా నరికేశారు. ఇది మనకి ఆన్ రికార్డు మనకు ఉంది ఇప్పుడు. సో నేను మిగతా అధికారులందరితో మాట్లాడుతున్నప్పుడు దీని విలువ ఎంత ఉండొచ్చు అంటే యాజ్ ఆన్ now మార్కెట్లో ఇప్పుడున్న 40 లక్షల టన్ను.
Dealing with elephant conflict management in both the regions, Southern and Northern Andhra Pradesh. The history of elephants incidences in this area and the initiatives with the
గౌరవనీయులైన మన ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారుని మన ఎలిఫెంట్ క్యాంప్కి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. స్వాగతం, సుస్వాగతం సార్. గజరాజులు చూడడానికి మన రాజుగారు విచ్చేశారు.
స్వామి వెనక్కి రావాలన్నా, అన్న వెనక్కి, అన్న వెనక్కి రావాలి ఇంకా భయ్యా, అన్న వెనక్కి రండి కొద్దిగా.
మన పురాణాల్లో ఏనుగు గురించి చాలా గొప్ప స్థానం ఉంది. దేవతలకు రాజైన దేవేంద్రుడి వాహనము ఐరావతము. తర్వాత మన ప్రియమైన దేవుడు వినాయకుడు ముఖం ఏనుగు ముఖం. తెలివైన జంతువులలో ఏనుగు ఒకటి.
అన్న వెనక్కి రావాలన్నా, అన్న మొబైల్స్ కొద్దిగా వెనక పెట్టాలి, ఫ్రేమ్లోకి వస్తుంది.
తెలివైన జంతువుల్లో మన ఏనుగు ఒకటి. వీటికి జ్ఞాపక శక్తి ఎక్కువ. ఏనుగులు బలానికి, గౌరవానికి, శక్తికి ప్రతీకలు. అందుకే రాజులు గజబలం బాగా కలిగి ఉండేవారు. ఇవి 70 సంవత్సరాల కంటే ఎక్కువ జీవిస్తాయి. ఒక బిడ్డకి జన్మనివ్వాలంటే 22 నెలలు గర్భంలో మోయాల్సి వస్తుంది. మన లక్ష్మీదేవిని గజగామిని అంటారు. అందుకే గజరాజులు అంటే అందరికీ ఇష్టం, గౌరవం. మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి పరిచయం చేసుకోవడానికి మన ఏనుగులన్నీ కూడా వస్తున్నాయి.
ఒక్కొక్కదాన్ని పరిచయం చేయండి.
కుంకి ఏనుగు సేవలు అందించింది. అక్కడి నుండి ననియాల నుండి మన ముసలిమడుగు ఎలిఫెంట్ క్యాంప్ తీసుకొని రావడం జరిగింది. రిస్కీ ఆపరేషన్లో ఇది చాలా బాగా పాల్గొంటుంది. రెండవ ఏనుగు వినాయక. ఇది మన చిత్తూరు జిల్లా అలంకారము. 2002లో చిత్తూరు జిల్లా యాదమరి దగ్గర బంధించబడింది. ననియాల ఎలిఫెంట్ క్యాంపులో కుంకి ఏనుగుగా ట్రైనింగ్ తీసుకుని సేవలు అందించింది. ఇప్పుడు ఇక్కడికి దీనిని ప్రైడ్ ఆఫ్ కర్ణాటక దేశ్గా పిలుస్తారు. ఇది మన అతిథిని కర్ణాటక నుండి ముసలిమడుగు తీసుకొని రావడం జరిగింది. నాలుగవ ఏనుగు కృష్ణ. దీనిని కన్నడ దేశ జూనియర్ ఛాంపియన్ అంటారు. ఇది మన ముసలిమడుగు క్యాంపులో చాలా యాక్టివ్గా ఉండే ఏనుగు, ఫ్రెండ్లీ ఏనుగు. పూలహారం వేయడంలో చాలా ఇష్టాన్ని చూపించే ఏనుగు ఇది. తర్వాత మన ఐదవ ఏనుగు అభిమన్యు. ఇది మన మంత్రి గారిని చూసి సంతోషపడతా ఉంది. మన అభిమన్యు, కృష్ణ ఏనుగుని కలిసి మన ముసలిమడుగు ముద్దు బిడ్డలు అంటారు. ప్రతి ఏనుగు కూడా రోజుకి 200 నుంచి 300 కేజీల ఆహారాన్ని తీసుకుంటుంది. తర్వాత క్యాంపులో ఎక్కువగా స్వేచ్ఛగా ఇండిపెండెంట్గా ఉండాలనే కోరిక దీంట్లో ఎక్కువ కనిపిస్తుంది. తర్వాత మన మంత్రి వారి కోసం ఏనుగులు కొన్ని విన్యాసాలు చేయాలనుకుంటున్నాయి సార్. దాన్ని వీక్షించాలని కోరుకుంటున్నాం సార్. పెద్ద పెద్ద బండరాళ్లను, దొంగలను మోయడానికి మన ఏనుగులు చాలా కాలం నుండి మన దేవాలయాలకు, కట్టడాలకు సేవ చేశాయి. మా పూర్వీకులు చేసినట్టు మేము కూడా దొంగలు మోసి చూపించగలమని మన మంత్రివర్యులకి అది చూపిస్తున్నాయి. ప్రతి ఏనుగు కూడా దీనికన్నా బలమైన వస్తువులను మోయగలదు. మామూలుగా ఏనుగుల గుంపులకి ఆడ ఏనుగు నాయకత్వం వహిస్తుంది. 25 సంవత్సరాల వరకు కూడా గున్న ఏనుగుని అంటాం మనం. మన భారతదేశ సంస్కృతిలో ఏనుగు ఒక భాగము. ఎన్నో దైవ కార్యాలకు ముందుగా మన ఏనుగు ఉంటుంది. ఇప్పుడు మన ముసలిమడుగు ముద్దు బిడ్డలు మంత్రివర్యుల కోసం కొన్ని పెరడ్ చేసి చూపిస్తుంది. తమను ఇక్కడ తీసుకొచ్చిన మంత్రివర్యుల్ని చూసి ఆనందిస్తున్నాయి.
చాలా విన్యాసాలు వీటికి వచ్చు. ఇప్పుడు అడవిలో మన కుంకి ఏనుగులు వెళ్ళి మదపు ఏనుగుల్ని ఎలా పట్టుకుంటుందో మనకు ఒక మోడల్ చూపిస్తారు. అందులో మన క్యాంపులో ఉండే వినాయక అనే ఏనుగు మదపు ఏనుగును ముందు నుండి లాగుతూ ఉంటుంది. వెనక చేసి ఆ ఏనుగు నడిపించడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనకు ఆగస్టు 2లో
గోపి.
ఇప్పుడు మన మంత్రివర్యులు మన కృష్ణ అభిమన్యులకి ఆహారం పెడతారు. వాటిని ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. తీసుకుంటున్నాయి. కాబట్టి వాళ్ళని తొందరగా.